Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో అలసంద చెక్కలండి, అలసంద పబ్బీళ్ళలు చెక్కలు అంటారు. చాలా బాగుంటాయండి టేస్టు. దీంట్లో నూగులు, తర్వాత ఈ అలసందలు వేయడం వల్ల టేస్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది. బేపిండితో చెక్కలు చేస్తారు కదా, అలసంద చెక్కలు చాలా రకాలు ఉన్నాయి వీటిల్లో. ఇది ఒక రకము, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని తినండి. బాగా కరకరలాడుతూ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. నేను తిన్నాను, మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉన్నాయో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
ఈరోజు నేను పబ్బిళ్ళలు చేస్తున్నానండి. ఇంతకుముందు పెసరపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసి చేసిన, ఇప్పుడు నేను అలసంద బేడలు, ఈ వడలు వేసుకుంటాం కదా, ఆ బేడలతో చేస్తున్నానండి. దానికి కావలసిన పదార్థాలు బియ్యపిండి, ఉప్పు, ఆయిలు, అలసంద బేడలు, మెంతాకు, ఉల్లికాడలు, కరివేపాకు, కొత్తిమీర, వెన్నండి, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, పచ్చిమిర్చి. మీరు కావాలంటే తెల్లగడ్డ కూడా వేసుకోవచ్చు దీంట్లో. అవి లేకుండా నేను వేస్తున్నాను చేస్తున్నానండి. ఇవి అలసంద బేడలు రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. మెంతాకు ఇట్లా సన్నగా తరుక్కోవాలి. ఉల్లికాడలు, కరివేపాకు, కొత్తిమీర ఇట్లా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఇంకా చేసుకునేది ఇప్పుడు ఇంకా హాలిడేస్ కదండి, ఇంట్లో ఉన్న ఉంటారు కదా పిల్లలు, ఇట్లాంటి కారము తీపు ఇట్లాంటివన్నీ చేసి పెట్టండి, బాగా తింటారు. మెంతాకంటే మనం పప్పు చేస్తే ఇవి తినరు, ఇట్లా దే ఇట్లా దాంట్లలో వేస్తే తింటారండి. ఇప్పుడు పిండి కలుపుకుందామండి. ఇప్పుడండి ఇవి ధనియాలు, జీలకర్ర, లవంగాలు మిక్సీకి వేసుకోవాలండి. మనము కేజీ తీసుకుంటామనుకో, ఒక మూడు స్పూన్లు ధనియాలు వేసుకోండి కేజీ పిండికి. జీలకర్ర ఒక రెండు స్పూన్లు వేసుకోండి. లవంగాలు ఏం పెద్దగా అవసరం లేదులేండి, ఒక పది అట్లా వేసుకోండి. ఆ తర్వాత ఈ పచ్చిమిరపకాయలు కొంచెం మెదిగిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా పేస్ట్ చేసుకోవాలండి. మనకు కారం అంటే ఒక కేజీ పిండికి ఒక వంద గ్రాములు పచ్చిమిరపకాయలు పడతాయి. ఇప్పుడు ఇవి నేను మిక్సీకి వేసుకొని వస్తా. ముందు ఇదిగోండి పౌడర్ చేసుకొచ్చినా కదా, దీంట్లో వేస్తున్నా గిన్నెలో మనం కలుపుకోవాలి కదా పిండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలండి, లేతగా ఉన్నాయి ఇప్పుడు, బాగుంటాయి లేతగా. మళ్ళీ ఉప్పు మిరపకాయలు పెట్టుకునేటప్పుడు మటుకు ఎండల కాలం కా సరస్ కారం ఎక్కువ ఉంటాయి. ఇంకెంతే అండి, తుంచుకొని పేస్ట్ చేసుకొని వస్తా. ఇప్పుడండి బియ్యం పిండి వేస్తున్నా. ఇది పొడి పిండేనండి, బియ్యము కడిగి ఆరబోసిన ఏం కాదు. నేను ఒక కేజీ పిండికి మీకు చెప్తుంది. ఇప్పుడు మనము పిండి అండి, ఇది దంచి పెట్టుకున్న పౌడరు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, లవంగం పొడి, కొత్తిమీర, ఇవి మన ఇష్టం అండి, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. కరివేపాకు, ఉల్లికాడలు, మెంతాకు సన్నగా కట్ చేసుకొని, నువ్వులండి ఒక మూడు స్పూన్లు వేసిన, ఈ కడిగి పెట్టుకున్న అలసంద బేడలు ఇవి రెండు గుప్పెళ్ళు తీసుకున్నానండి. రెండు గుప్పెళ్ళకి ఎన్ని అయినాయి, నేను ఒక గుప్పెడు కొంచెం వేసుకున్నా, అంటే ఇవి ఉబ్బుతాయండి, అది చెప్తున్నా. ఉప్పు అండి తగినంత, వెన్నండి, మీకు ఇంట్లో చేసుకున్నదైనా పర్వాలేదు, ఇట్లా దొరికితే తెచ్చుకోండి. లేదు వెన్న ఇష్టం లేనోళ్ళు నూనె కాంచుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చిమిరపకాయల పేస్ట్, మీరు కావాలంటే పచ్చిమిరపకాయల పేస్ట్లోనే తెల్లగడ్డ వేసుకోవచ్చండి. ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ బాగా కలిసేదాకా, వెన్న, పచ్చిమిరపకాయ పేస్టు, కొత్తిమీర ఇవన్నీ కలిసేదాకా. కనిపిస్తున్నాయా? నీళ్ళు వేడి నీళ్ళేనండి వేసుకోవాలి, చన్నీళ్ళు కాదు. నేను దీనికి పేస్ట్ ఉంది అందుకు వేస్తున్నా ముందు.
చేత్తో కలపలేమండి వేడి నీళ్ళు, ముందు స్పూన్తో అనుకొని మళ్ళా చేత్తో అనుకుంటే సరిపోతుంది.
అంతా కలిపినాక
కలిపినాక చూపిస్తా. అయిపోయిందండి. ఇట్లా కొంచెము నూనె రాసుకొని తట్టకు కూడా అట్లా కొంచెం రాస్తే ఖర్చుకోకుండా వస్తాయండి. ఈ పిండి అంతా ఇట్లా తీసేసి ఇప్పుడు ఇంకా పబ్బిళ్ళలు చేసేసుకోవడమే. ఇట్లా పేపర్ వేసుకోవాలండి, పల్చటి పేపరు. నూనె వేసుకోవాలి, ఇట్లా అనుకోవాలండి. ఇప్పుడు మనం చేతికి కూడా కొంచెం ఆయిల్ రాసుకోవాలి. మనం ఎంత ఈ పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి అండి. ఇట్లా బాల్స్ లాగా చేసుకొని పెట్టుకుంటే తొందర తొందరగా అయిపోతాయి. ముందు మీకు రెండు ఒత్తి చూపిస్తా అండి. ఇట్లా ఒత్తుకోవాలి, పల్చగా చేసుకోవచ్చు, మందంగా చేసుకోవచ్చు. చేతికి అతుక్కోకుండా కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. ఇది మధ్యలో ఇట్లా హోల్ పెట్టుకోవాలండి, తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇది కొంచెం ముందు వస్తానే రాలేదా అని ట్రై చేసుకోవాలి. ఇట్లా అంతే అండి. ఇంకొకటి ఒత్తి చూపిస్తా. వేడి నీళ్ళు వేయడం వల్ల బాగా అంటే అదే బంకగా జిగటగా ఏమంటారు మామూలుగా మనం అనేది అర్థమైద్దా, అట్లా బాగా బంకగా వస్తుంది అండి. మనము బియ్యం నానేసుకోకపోయినా ఈ వేడి నీళ్ళ వేయడం వల్ల బాగా జిగటగా వస్తుంది. ఇంకా పెద్దవి కావాలన్నా చేసుకోవచ్చండి.
ఓకే.
నేను కొంచెం చిన్నవి చేస్తున్నా. అన్నీ చేసినాక మీకు ఫ్రై చేసి చూపిస్తా. ఆయిల్ కాయిందండి, కొద్దిగా వేసి చూస్తాను. కాయిందండి ఆయిల్. ఇప్పుడు మనము కొంచెం మీడియంగా పెట్టుకొని వేసుకుందాము.
అన్నీ ఈ విధంగా వేసుకోవాలండి. పైకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి వేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ కచ్చుకోకుండా ఉంటాయి. ఓ పక్క కాలినాయండి, ఇప్పుడు తిప్పుతున్నాను. ఇటు పక్క కొంచెం కాలినాక ఇట్లా అంటే గన ఇవి వచ్చేస్తాయండి విడివిడిగా. ఇంకొంచెం సేపు అయిపోయినాయండి, తీసేస్తున్నా. ఇంతేనండి, రెడీ అయిపోయినాయి చెక్కలు, పబ్బిళ్ళలు చెక్కలు. ఇట్లా పెట్టేస్తే నూనె కొంచెము పోతుందండి. ఇంకోటి వేసి చూపిస్తా. పలచగా కావాలంటే పలచగా చేసుకోవచ్చు, మందం కావాలంటే మందం చేసుకోవచ్చు అండి. మందంగా చేస్తే కొంచెం మెత్తగా ఉంటాయి, పలచగా చేస్తే కొంచెం గట్టిగా ఉంటాయి, అంతే. అవన్నీ తీసినాక చూపిస్తాలేండి. అలసందలు వేసినవి పబ్బిళ్ళలండి, పబ్బిళ్ళలు అనొచ్చు, చెక్కలు అనొచ్చు, ఏవైనా అనొచ్చండి. ఈ మెంతాకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా. మీరు కూడా చేసుకొని తిని ఎలాగున్నాయో మాకు తెలియజేయండి. ఒకటి మీకు తుంచి చూపిస్తానండి. ఇట్లా పలచగా ఉన్నాయి అనే కానీ ఎర్ర కాలినాయి, కానీ గట్టిగా ఏం లేవు, స్మూత్గా ఉన్నాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, ఎందుకంటే వెన్న అవన్నీ వేసినాం కదా.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.